నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం జనవరి ఏడవ తారీఖు నుండి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు బుధుడు ధనుసు రాశిలో సంచరిస్తాడు. ఇందులో ఫిబ్రవరి పదిహేను వరకు రవితోనూ కుజునితోనూ కలిసి ఉంటాడు. ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుండి రవి మకర రాశిలోకి వెళ్తాడు. సో మాసం అంతా ఏడో తారీఖు నుంచి మాసం అంతా కుజబుధుల కలయిక, తర్వాత పదిహేనో తారీఖు వరకు రవితో కలిసి ఉంటాడు. సో ఈ బుధుని యొక్క మిగతా రెండు గ్రహాలతో కలయిక, తర్వాత ధనుసు రాశి సంచారం పన్నెండు రాశుల వారికి ఎలాంటివి ఫలితాలు ఇస్తాయి అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో బుధుడు ధనుసు రాశిలో ఉన్నప్పుడు ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయని పరిశీలిస్తే, మేషరాశి వారికి మూడు ఆరు స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ మూడవ స్థానంలో తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇందులో కుజునితో కలిసే లగ్నాధిపతి కుజుడితోనూ తర్వాత పంచమాధిపతి రవితోనూ సంచారం. సో మేషరాశి వారికి కమ్యూనికేషన్ విశేషంగా వృద్ధి చెందుతుంది. గురువులు కానీ, మీరు గురు సమానులుగా భావించే వాళ్ళు కానీ, తండ్రి కానీ, లేదా ఒక మీకు గైడ్ ఎవరైతే ఉన్నారో లైఫ్లో వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాలు తీసుకోవటం చాలా అవసరం. మీ ప్రయత్నాలన్నీ ప్రయత్నాలన్నిటికీ తోడు, అంటే మీరు ఒకసారి ప్రయత్నించినా, రెండు మూడు సార్లు ప్రయత్నించినా ప్రతి ప్రయత్నానికి దైవబలం విశేషంగా తోడుంటుంది. దీని మీద భాగ్యాధిపతి కూడా దృష్టి ఉండటం వల్ల ముఖ్యంగా విదేశీయాన విషయాలు, ప్రయాణాలు ఇవన్నీ చాలా వరకు కలిసి వస్తాయి. సోదరి సోదరులతో సఖ్యత పెరుగుతుంది. ముఖ్యంగా మీ కమ్యూనికేషన్ ఏదైతే ఉందో అది విశేషంగా వృద్ధి చెందుతుంది. ఆభరణాలు సేకరిస్తారు. తర్వాత మీ వ్యవహార శైలికి ప్రతివారు ఆకర్షితులు అవుతారు. ప్రతి వ్యవహారంలోనూ మీకు జయం కలిగే విధంగా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. రుణాలు తీర్చివేయడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా అయితే ఇక్కడ కుజునితో కలిసి ఉండటం, తర్వాత రవితో కలిసి ఉండటం వల్ల చాలా ఎనర్జీ ఉంటుంది. అంటే మీ కమ్యూనికేషన్లో లాట్ ఆఫ్ ఎనర్జీ, ఎంతూజియాజం, అంటే అవతల వాళ్ళకి ఏదో చెప్పేయాలి, తర్వాత మనం చెప్పింది వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి అన్న ఒక భావన ఉంటుంది. దీని మూలంగా కొంచెం వ్యవహార శైలిలో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత సోదరి సోదరుల మధ్య సత్సంబంధాలు పెరుగుతాయి. తోటి సహోద్యోగులతో సత్సంబంధాలు పెరుగుతాయి. ఇంకా మీకు ప్రతిదీ అంటే మీ వ్యక్తిత్వాన్ని అవతల వారికి కమ్యూనికేట్ చేయటం కానీ, లేకపోతే మీ ఆలోచనలు, ప్లానింగ్ అవతల వారికి కమ్యూనికేట్ చేయటంలో చాలా సఫలీకృతులు అవుతారు. విశేషంగా మీకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సంతానానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సంతానంతో సత్సంబంధాలు ఏర్పడతాయి. సో ఈ ట్రాన్సిట్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవటం వల్ల మేషరాశి వారు చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ vrishabha rasi. vrishabha rasi వారికి రెండు ఐదు స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ ధనుస్సు రాశిలో అంటే అష్టమ స్థానంలో అష్టమ స్థానంలో ఏడు పన్నెండు స్థానాల అధిపతి కుజునితోనూ, తర్వాత చతుర్థాధిపతి రవితోనూ పదిహేనో తారీఖు వరకు కలిసి సంచరించటం. అంటే ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి చాలా మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ప్లానింగ్లో కొద్దిగా తేడా వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం యొక్క ప్రాబ్లమ్స్ అంటే కొద్దిగా వాడి ధోరణి చికాకు కలిగిస్తుంది. ఇంకా కుటుంబంలో ఐకమత్యం లోపించే అవకాశం ఉంటుంది. మీ మాట కొద్దిగా పెడద్దాలు తీసే అవకాశం ఉంటుంది. అంటే మీ ఇన్లాస్ ఎవరైతే ఉంటారో అంటే అత్తమామలు కానీ, లేకపోతే మీ భార్య లేదా భర్తకు సంబంధించిన కుటుంబం వారితో, లేదా భార్య భార్యకు సంబంధించిన ఎసెట్స్లో కానీ వ్యాపారంలో కానీ మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ సత్ఫలితాలను ఇస్తాయి. వారితో అంటే వారి యొక్క చొరవ వల్ల తర్వాత మీకు అద్భుతంగా అందులో చేసిన ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మంచి లాభాలు రావడానికి మంచి అవకాశం ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలగటానికి కొద్దిగా అవరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చూస్తున్న వారికి అంటే ఇక్కడ ప్రేమ వ్యవహారాల్లో కానీ, హయ్యర్ ఎడ్యుకేషన్లో కానీ, పోటీ పరీక్షల్లో కానీ విజయం సాధించడానికి కష్టపడాల్సి ఉంటుంది. తర్వాత కొద్దిగా ఆకస్మికంగా ఆర్థిక వ్యవహారాల్లో హెచ్చుతగ్గులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే రెండవ స్థానాధిపతి రెండవ స్థానాన్ని చూస్తుండటం వల్ల మీ మాట తీరు చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. అంటే మీ ప్లానింగ్ అవసరం అంటే మీ మాటల్ని లేదా మీ ప్లానింగ్ ఇన్వెస్ట్మెంట్ విషయాలు అవతల వారికి బలం అవతల వారి మీద బలంగా రుద్దటానికి ట్రై చేయటం వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మీ ఆలోచనలు కూడా సంతానం మీద బలవంతంగా రుద్దటానికి ట్రై చేయటం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించి సంతానంతో సంయమనంతో వ్యవహరించడం. తర్వాత అంటే పదిహేనో తారీఖు తర్వాత సంతానానికి సంబంధించిన విషయాలు చాలా వరకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే ఇక్కడ రియల్ ఎస్టేట్లో కూడా పెట్టుబడి పెట్టేటప్పుడు ఎక్కువ ఉత్సాహంతో కానీ లేకపోతే ఆకస్మికంగా అన్ప్లాన్డ్గా కానీ పెట్టుబడి పెడతారు. దీని మూలంగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. స్పెక్యులేషన్లో కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్లానింగ్ చేసుకుని నెసరీ డేటా అంతా తీసుకుని, అంటే కరెక్ట్ డేటా లేకుండా మీరు ప్రయోగాలు చేస్తే ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి లగ్నాధిపతి చతుర్థాధిపతి, అంటే మీ పర్సనాలిటీ, వ్యక్తిత్వం, తర్వాత మీ హెల్త్, ఇవన్నిటికి సంబంధించిన విషయాలు, తర్వాత బంధువులకు సంబంధించిన విషయాలు, తల్లికి సంబంధించిన విషయాలు, ఆస్తి, ఎసెట్స్, వాహనం, ఇవన్నీ సంబంధించిన కారకుడు ఇక్కడ సప్తమ స్థానంలోకి రావటం వల్ల కొద్దిగా అంటే మీ పర్సనాలిటీ అంటే కుజునితో కలవటం వల్ల మీ పర్సనాలిటీని బలవంతంగా భార్య లేదా భర్త మీద రుద్దటానికి, అంటే మీ అభిప్రాయాలను కానీ మిమ్మల్ని మీరు ఫోర్స్ చేయటం, అవతల వాళ్ళ మీద యాక్సెప్ట్ చేయాలి అని ఒక కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల వివాహ జీవితంలో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. తర్వాత తల్లి యొక్క అభిప్రాయాలు కానీ బంధువుల యొక్క అభిప్రాయాలు కానీ వైవాహిక జీవితంలో రుద్దటానికి ట్రై చేయటం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే విడిపోయిన బంధువులు తర్వాత వీళ్ళు కలుసుకోవటానికి మంచి అవకాశం ఉంటుంది. అయితే సప్తమ స్థా లగ్నాన్ని బుధుడు చూస్తుండటం వల్ల మీ పర్సనాలిటీకి ఒక అట్రాక్షన్ ఉన్నప్పటికీ మీ కమ్యూనికేషన్ ఏదైతే ఉందో, అంటే మీ కం భావ వ్యక్తీకరణ కొద్దిగా ఫోర్స్డ్గా ఉంటుంది. అంటే మీరు చెప్పింది అవతల వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి, లేకపోతే కోపం తెచ్చుకోవటం, దీనివల్ల కొద్దిగా వైవాహిక జీవితంలో భార్య లేదా భర్త మధ్య కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ చాలా ఎనర్జీ సప్తమ స్థానంలో ఉండటం వల్ల భార్య లేదా భర్త అభిప్రాయాలు జాగ్రత్తగా తెలుసుకుని మీ అభిప్రాయాలతో మ్యాచ్ చేసుకుని సాఫ్ట్గా కమ్యూనికేట్ చేసి మంచిగా చెప్పటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అదర్వైజ్ మంచి మంచి ట్రాన్సిట్ ఉంటుంది. తర్వాత ధనలాభం కలుగుతుంది. తర్వాత విద్యార్థులు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ట్రై చేసేవారు మంచి అవకాశాలు పొందుతారు. తర్వాత ఇక్కడ గృహం మీద కానీ ఏదైనా వాహనాలు కానీ రుణాలు తీసుకుని కొనాలన్న మీ ఆలోచన ఫలిస్తుంది. అయితే కొద్దిగా గృహం కానీ వాహనాలు కానీ లేదా ల్యాండ్ కానీ కొనేటప్పుడు తర్వాత బంధువులతో అవతరించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకుని దాని మీద ఏమీ వాగ్వివాదాలు లేకుండా చూసుకుని ఏమైనా గృహానికి సంబంధించిన పత్రాలు అవి జాగ్రత్తగా పని తీసుకుని కొనటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణ చేయటం తర్వాత సంయమనంతో వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి మూడు పన్నెండు స్థానాల అధిపతి బుధుడు. అంటే సోదరి సోదరులకు సంబంధించిన విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, తర్వాత ప్రయాణాలకి, చిన్న ప్రయాణాలు కానీ, విదేశీ ప్రయాణాలు కానీ, విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డ్ వంటివి, ఈ వా సంబంధ వీటికి సంబంధించిన బుధుడు ఆరవ స్థానంలో, అంటే ఆరవ స్థానం బుధుడికి న్యాచురల్గా ఆరవ స్థానం బుధుడిది. ఆరవ స్థానంలో బలంగా ఉంటాడు బుధుడు. మీ కమ్యూనికేషన్ ఏదైతే ఉందో చాలా జాగ్రత్తగా అవతల వాళ్ళకు వివరించటం, తర్వాత సోదరి సోదరులతో సంయమనంతో వ్యవహరించటం, తర్వాత మీ భావాలను అవతల వారి కింద రుద్దకుండా ఉండటానికి ట్రై చేయాలి. ఇక్కడ ఆరో స్థానంలో కుజుడు అనేసి కుజుడు రవితో ఉండటం వల్ల చాలా ఎనర్జీ ఉంటుంది. సో మీరు చాలా ధైర్యంగా, తర్వాత ఓవర్ కాన్ఫిడెన్స్తో అప్పుడప్పుడు తీసుకునే నిర్ణయాలు, మీరు చేసే అవతల వారికి ఇచ్చే సలహాలు, సూచనలు, మీ కమ్యూనికేషన్ ఇవన్నీ కొద్దిగా అవతల వారికి ఇబ్బంది కలిగించే విషయం ఉంటుంది. అయితే ఒక అద్భుతమైన ఆపర్చునిటీ వస్తుంది జీవితంలో. చాలా వరకు సెటిల్ అవటానికి ఆకస్మికంగా మీకు మంచి అవకాశం కలిసి వస్తుంది. మూడు పన్నెండు స్థానాల అధిపతి అయిన బుధుడు ఆరో స్థానంలో విపరీత రాజయోగం ఇస్తాడు. విదేశాలకు సంబంధించిన విషయాలు కానీ, నూతన ఉద్యోగం లేదా వ్యాపారం కావ లేదా ఒక మంచి కాంట్రాక్ట్ సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతాయి. ఖర్చు అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే పన్నెండవ స్థానాన్ని బుధుడు చూస్తుండటం వల్ల కొద్దిగా రహస్య శత్రువులకు సంబంధించిన విషయాలు మీ కుటుంబంలో కానీ మీ కమ్యూనికేషన్ వల్ల ఏర్పడే రహస్య శత్రువుల గురించి జాగ్రత్తగా ఉండాలి. తర్వాత హాస్పిటల్కి సంబంధించిన విషయాలు, తర్వాత ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సోదరి సోదరులతో వివాదాలు, తోటి సహోద్యోగులతో వివాదాలు రాకుండా మంచిగా సంయమనంతో అవతల వారికి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అదర్వైజ్ మంచిగా మీకు ధనలాభం కలుగుతుంది. ఆకస్మికంగా ఒక అవకాశం కలిసి వచ్చి జీవితంలో సెటిల్ అవుతారు. ఇంకా రాజయోగకారకుడు బుధుడు ఇక్కడ ఐదు ఆరు ఐదు పది స్థానాల అధిపతితోనూ తర్వాత రెండవ స్థానాధిపతితోనూ సంబంధం ఏర్పడుతుండటం వల్ల మాట తీరు కొద్దిగా అగ్రెసివ్గా ఉంటుంది. తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి డేటా అంతా కరెక్ట్గా చూసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయాలి. లేదంటే అది ఖర్చుల్లో ఎక్కువ అవటం, తర్వాత మీకు వచ్చే రాబడి తక్కువ అవటం జరుగుతుంది. నెక్స్ట్ simha rasi. simha rasi వారికి రెండు పదకొండు స్థానాల అధిపతి బుధుడు. అంటే ఆర్థిక విషయాలన్నీ, ఇన్కమ్ స్థానం, తర్వాత ఇన్వెస్ట్మెంట్స్, కుటుంబ ప్రతిష్ట, మాట తీరు ఇవన్నీ పంచమ స్థానంలోకి వచ్చి తర్వాత ఇక్కడ చతుర్థ భాగ్యాధిపతి రాజయోగకారకుడు కుజునితోనూ లగ్నాధిపతి యొక్క రవితోనూ కలవటం చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా మీకు చాలా చాలా కలిసి వస్తుంది. అంటే అనేక రకాలుగా సంపాదించగలుగుతారు. నూతన సంపాదన ప్రారంభమవుతుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. కుటుంబంలో యూనిటీ పెరుగుతుంది. ధైర్యంగా అంటే మీ మాట తీరుకి దైవబలం తోడవటం, తర్వాత చాలా విశేషంగా దైవబలం తోడవటం, తర్వాత తల్లి యొక్క తండ్రి యొక్క ఆశీర్వాదం లభించడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. గురువు యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. చాలా లక్కీగా మీకు ఆర్థిక అవసరాలన్నీ తీరుతాయి. ఈ మాసమంతా దాదాపు విశేషమైన ధనరాబడి ఉంటుంది. రెప్యుటేషన్ బాగా పెరుగుతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. తర్వాత ఈజీగా ధనం సంపాదించడానికి అవకాశాలు కలిసి వస్తాయి. విడిపోయిన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ తిరిగి కలుసుకోవటానికి మంచి అవకాశాలు వస్తాయి. తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ చాలా చక్కగా చేస్తారు. ఇన్వెస్ట్మెంట్స్ మీద మంచి అంటే ప్లానింగ్తో చాలా చేసే ఇన్వెస్ట్మెంట్ చాలా బాగుంటాయి. మీ ప్లానింగ్ అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ కొద్దిగా కుజునితోనూ రవితోనూ కలవటంలో విశేషమైన ఎనర్జీ ఉంటుంది. ఇక్కడ మీరు అంటే క్విక్ యాక్షన్, సడన్గా మీరు ఒక నిర్ణయం తీసుకుని దాంట్లో ఇన్వెస్ట్ చేయటం కానీ, లేకపోతే ఒక ప్లాను అనాలోచితంగా కానీ, అంటే విపరీతమైన ఉత్సాహంతో తీసుకోవటం, ఓవర్ కాన్ఫిడెన్స్తో తీసుకోవటం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత సంతానానికి సంబంధించిన విషయాల్లో కూడా సడన్గా నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి చాలా అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షల్లో నెగ్గుతారు. తర్వాత మంచి ఆరోగ్యం, తర్వాత స్నేహితుల వల్ల విడిపోయిన స్నేహితులు కలుసుకోవటం, అనేక ఆదాయ మార్గాలు ఏర్పడటం, తర్వాత తండ్రి తరపు బంధువులతో విశేషంగా మంచి సత్సంబంధాలు ఏర్పడటం వల్ల ఇవన్నీ చాలా వరకు మీకు చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ kanya rasi. kanya rasi వారికి లగ్నాధిపతి దశమాధిపతి బుధుడు ఇక్కడ పదవ స్థానాన్ని పదవ స్థానాధిపతి, తర్వాత ఒకటో స్థానాధిపతి. అంటే మీ పర్సనాలిటీ, వ్యక్తిత్వం, తర్వాత మీ ఆరోగ్యం, మీ శత్రువులు, మీ యాటిట్యూడ్ ఇవన్నీ కలిసి తర్వాత వృత్తి ఉద్యోగాల పరంగా మీ కెరీర్ ఏదైతే ఉందో కెరీర్కి సంబంధించిన విషయాలకు సంబంధించి బుధుడు చతుర్థ స్థానంలోకి వచ్చి దశమాన్ని చూస్తుండటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు గృహ సంబంధమైన కార్యక్రమాలు అంటే ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఇక్కడ ఆ కార్యాలయంలో కెరీర్లోకి సంబంధించి అంటే మీ ఆఫీస్లో కానీ బిజినెస్ మీద కానీ కాన్సన్ట్రేట్ చేయడం తక్కువ అవుతుంది. తర్వాత బంధువుల యొక్క అనవసరమైన సూచనలు, తర్వాత ఇవన్నీ మీరు ఇండివిజువల్గా సూచనలు తీసుకోకుండా బంధువుల సూచనలు కానీ లేకపోతే తల్లి యొక్క సూచనలు కానీ ఇవి తీసుకోవటం, వీటి వీటి మీద మీరు వృత్తిలో పెట్టడానికి ట్రై చేస్తే కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఒకైతే ఒక మంచి ఉద్యోగం సాధిస్తారు, లేదా ఒక మంచి వ్యాపారం, తర్వాత మంచి కాంట్రాక్ట్ సాధిస్తారు. ఇక్కడ మూడు ఎనిమిది స్థానాల అధిపతి కుజుడితోనూ తర్వాత పన్నెండవ స్థానాధిపతి రవితోనూ కలవటం వల్ల కొద్దిగా మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. తర్వాత అయితే ఇక్కడ వీసా, గ్రీన్ కార్డు వంటివి రావటానికి చాలా మంచి అవకాశాలు, విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారికి మంచి ఉద్యోగం రావటం కనిపిస్తుంది. అయితే లగ్నాధిపతి పన్నెండవ స్థానాధిపతితో కలవటం వల్ల కొద్దిగా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, మానసిక అస్థిరత, తర్వాత రహస్య శత్రువులు ఎక్కువ అవుతారు బంధువుల్లో కానీ లేకపోతే మీ సోదరి సోదరుల్లో కానీ ఇరుగు పొరుగు వారిలో కానీ కొద్దిగా రహస్య శత్రువులు ఎక్కువయ్యే అనిపిస్తుంది, ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తుంది. పదిహేను తర్వాత ఈ పరిస్థితిలో మార్పు వస్తుంది. పదిహేను వరకు కొద్దిగా విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, తర్వాత మంచిగా మానసిక స్థితి మంచిగా ఉండటానికి యోగా, మెడిటేషన్ వంటివి చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి తొమ్మిది పన్నెండు స్థానాల అధిపతి అంటే ఆధ్యాత్మిక విషయాలన్నీ సంబంధించి బుధుడు మూడవ స్థానంలోకి వచ్చి తొమ్మిదవ స్థానం పన్నెండు తొమ్మిదవ స్థానాన్ని చూస్తుండటం వల్ల మంచి గురువు లభిస్తాడు. మీ కమ్యూనికేషన్ అద్భుతంగా ఉంటుంది. కమ్యూనికేషన్కి సంబంధించిన గ్రహం బుధుడు. మీ కమ్యూ అంటే మీ భావ వ్యక్తీకరణ అంటే మీ పాయింట్ని అవతల వారికి ఎంత మంచిగా చెప్పగలుగుతున్నారు అన్న దాని మీద మీకు అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత గురువు చెప్పిన సూచనలు అవి తీసుకోవటం, తర్వాత ప్రయాణాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఆధ్యాత్మికంగా ఎదగటానికి చాలా చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే తండ్రి కానీ లేకపోతే గురువు కానీ గురు సమానమైన వాళ్ళు కానీ అంటే మెంటర్ ఎవరైతే ఉంటారో మీకు వాళ్ళు ఇచ్చే సూచనలు మంచిగా తీసుకోవటం, తర్వాత వారితో మంచిగా కలిసి పనిచేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ రెండు ఏడు స్థానాల అధిపతి కుజునితోనూ తర్వాత పదకొండవ స్థానాధిపతి రవితోనూ కూడా కలవటం వల్ల నిత్యం ధనలాభం ఉంటుంది. తర్వాత పదిహేనో తారీఖు వరకు అనేక రకాలుగా ధనలాభం, స్నేహితుల వల్ల మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత అనుకున్న కోరికలు అనుకున్నట్టుగా నెరవేరుతాయి. మీ కమ్యూనికేషన్ అంటే మీ కోరిక తగ్గట్టు మీ కమ్యూనికేషన్ ఉంటుంది. తర్వాత అనుకున్న కోరికలు అనుకున్నట్టు నెరవేరుతాయి. సోదరి సోదరులతో అంటే కనిష్ట సోదరి సోదరులు కానీ జ్యేష్ఠ సోదరి సోదరులు కానీ లేకపోతే తండ్రి తరపు బంధువులతోనూ విశేషంగా మంచి అవకాశం అంటే సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. తర్వాత మాట తీరు, తర్వాత మీ మాట తీరు మీరు ఏం మాట్లాడుతున్నారు అన్న దాన్ని బట్టి, మీరు వ్యవహారం ఎట్లా అవతల వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అన్న దాన్ని బట్టి మీ సక్సెస్ ఆధారపడి ఉంటుంది. అయితే రెండు పదకొండు స్థానాల అధిపతులు కలవటం, దీంతో మూడో స్థానం కూడా కలవటం వల్ల అద్భుతంగా మీ పాయింట్ని అవతల వారికి చెప్పగలుగుతారు. ప్రతి వ్యవహారంలో సక్సెస్ సాధిస్తారు. మంచి లక్ కలిసి వస్తుంది. విదేశీ విషయాలన్నీ అనుకూలిస్తాయి. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. అద్భుతమైన సమయం. తర్వాత ఆధ్యాత్మికంగా ఎదగటానికి చాలా అద్భుతమైన సమయం. నెక్స్ట్ vrischika rasi. vrischika rasi వారికి ఎనిమిది పదకొండు స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ రెండవ స్థానంలోకి రావటం, తర్వాత లగ్నాధిపతి ఆరవ స్థానాధిపతి కుజునితోనూ తర్వాత దశమాధిపతి రవితోనూ పదిహేనో తారీఖు వరకు కలవటం వల్ల విశేషమైన ధనలాభం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా మీరు పెట్టే ఎఫర్ట్లు ఏవైతే ఉన్నాయో మీకు రావాల్సిన ఎరియర్స్ కానీ లేకపోతే వృత్తి ఉద్యోగాల రీత్యా రావాల్సిన బాకీలు కానీ ఏదైనా మీరు అత్తమామల నుంచి కానీ ఇన్లాస్ దగ్గర నుంచి రావాల్సిన మీకు రావాల్సిన ధనలాభం ఏదైతే ఉందో అది అద్భుతంగా ఉంటుంది. తర్వాత మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ అంటే భార్య లేదా భర్తతో పార్ట్నర్షిప్ పార్ట్నర్షిప్లో కానీ మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ వారి సలహా వల్ల మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ మంచి సత్ఫలితాలను ఇస్తాయి. అద్భుతమైన మాట తీరు కలిగి ఉంటారు. అంటే మీ పాయింట్ చాలా అద్భుతంగా అవతల వారికి చెప్పగలుగుతారు. అయితే ఇక్కడ మాటల్లో కొద్దిగా రవి కుజుడు రెండవ స్థానంలో ఉండటం వల్ల మాట తీరు కొద్దిగా అగ్రెసివ్గా ఉండే అవకాశం ఉంది. అంటే మీ మాటను ఎట్లా అయినా అవతల వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి అన్న ఒక ఫోర్స్ ఉంటుంది. దీనివల్ల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. పది పదకొండు స్థానాల అధిపతుల కలయిక వల్ల మనీ అంటే స్నేహితుల ద్వారా కానీ లేకపోతే గా మీ అధికారుల ద్వారా కానీ అధికారుల సుముఖత వల్ల కానీ మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విశేషమైన ధనలాభం ఉంటుంది. దీని మీద బుధుని మీద రవి గురు దృష్టి కూడా ఉండటం వల్ల ఇన్వెస్ట్మెంట్స్ అద్భుతంగా చేయగలుగుతారు. జాయింట్ వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. తర్వాత ఆరోగ్యం కుదుట పడుతుంది. ఏమైనా అకల్ట్ సైన్సెస్ అంటే మీరు జ్యోతిష్యం కానీ మంత్రశాస్త్రం కానీ నేర్చుకోవాలనుకున్నప్పుడు లేదా వాటి మీద సంబంధించి మీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు వాటికి రెమెడీస్ చేసుకోవడానికి చాలా చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. చాలా మంచి సమయం. విష్ణు సహస్రనామ పారాయణ చేయటం తర్వాత మీకు ఉన్న ప్రాబ్లంని బట్టి మీరు మంచిగా రెమెడీ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ dhanus rasi. dhanus rasi వారికి బుధుడు ఏడు పది స్థానాల అధిపతి. అంటే వ్యాపారానికి సంబంధించి రిలేషన్షిప్స్, భార్యాభర్తలకు సంబంధించిన విషయాలు, తర్వాత కెరీర్కి సంబంధించిన విషయాలు, కెరీర్ అంటే ఉద్యోగాలు అన్నీ కలిసి వస్తాయి. సో ఇవన్నీ సంబంధించి ఇక్కడ లగ్నంలోకి రావటం వల్ల కొద్దిగా వీటితో ఇంటర్ఫరెన్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే మీ పర్సనాలిటీకి, తర్వాత మీ పర్సనల్ లైఫ్కి వృత్తి ఉద్యోగాల రీత్యా ఇంటర్ఫరెన్స్ రావటం, తర్వాత రిలేషన్షిప్ సంబంధించి మీకు ఒక డేటా అంటే మీరు మీరు ఎలా ఉన్నారో, మీ వ్యక్తిత్వం ఎట్లా ఉంది, అవతల వారికంటే నెగిటివ్గా కానీ పాజిటివ్గా కానీ మీకు వచ్చే విమర్శలు కానీ ఫీడ్బ్యాక్ కానీ మీరు తీసుకుని చేసుకుని చేసుకోవాలని పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇక్కడ కుజునితోనూ రవితోనూ కలవటం వల్ల కొద్దిగా మీ ఫీడ్బ్యాక్ అంటే అవతల వారు కొద్దిగా నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు మీ రియాక్షన్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించి జాగ్రత్తగా ఫీడ్బ్యాక్ని ఉపయోగించుకుని మిమ్మల్ని మీరు మార్చుకోవటానికి ట్రై చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత దాదాపు ఇక్కడ మంచి ఉద్యోగం లభిస్తుంది. తర్వాత వివాహం కాని వారికి వివాహ జీవిత వివాహం కలగటానికి మంచి అవకాశం కలిసి వస్తుంది. ఈ రెండు కేంద్రాల అధిపతి ఇక్కడ పంచమాధిపతితోనూ భాగ్యాధిపతితోనూ కలవటం వల్ల అద్భుతమైన కేంద్ర కోణాధిపతుల రాజయోగం. రవి బుధుల కలయిక వల్ల మీకు విదేశాన విషయాలన్నీ కలిసి వస్తాయి. తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాలు విశేషంగా చేయగలుగుతారు. వృత్తి ఉద్యోగాలు ఇచ్చా మంచి గురువు లభించడం, తర్వాత వారి ద్వారా మీకు ఒక మంచి ఉద్యోగం కానీ కాంట్రాక్ట్ కానీ ఇవన్నీ సాధించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. పోటీ పరీక్షల్లో నెగ్గి ఒక మంచి అద్భుతమైన పొజిషన్ సాధిస్తారు. మంచి తర్వాత మంచి పదవి అధికారం కలిసి రావటానికి చాలా అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత ప్రేమ వివాహాలు ఫలించడానికి మంచి అవకాశాలు, తర్వాత కొత్తగా నూతనంగా ప్రేమ వ్యవహారాలు చిగురిస్తాయి. తర్వాత దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ మీకు అద్భుతమైన ప్లానింగ్ వల్ల, తర్వాత భాగ్యాధిపతి కూడా తోడవటం వల్ల, లక్క విశేషంగా కలిసి రావటం వల్ల జీవితంలో చాలా ఉన్నత స్థితికి వెళ్తారు. ఆర్థికంగా కానీ, వృత్తి ఉద్యోగాల పరంగా కానీ, పర్సనల్ లైఫ్లో కానీ చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ makara rasi.
మకర రాశి వారికి బుధుడు ఆరు తొమ్మిది స్థానాల అధిపతి. ఇక్కడ ఆరవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల ఇక్కడ విపరీత రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. తర్వాత తొమ్మిదవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల ఆధ్యాత్మికంగా మీరు ఎదగటానికి, తర్వాత ఏదైనా పూజలు పురస్కారాలు చేసుకోవటానికి, మంత్రసిద్ధికి సంబంధించిన విషయాలు ఇవన్నీ చాలా మంచి అవకాశం. అయితే ఇక్కడ ఆరవ స్థానాధిపతి తర్వాత ఎనిమిదవ స్థానాధిపతి అయిన రవి, ఆరవ స్థానాధిపతి బుధుడు, ఎనిమిదవ స్థానాధిపతి రవి పన్నెండులో విపరీత రాజయోగం ఇస్తారు. ఆకస్మికంగా మీరు జీవితంలో ఎదగటానికి చాలా మంచి అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. అయితే అదే రకంగా కొద్దిగా టెన్షన్ ఉంటుంది. చతుర్థాధిపతి కుజుడు పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల ఒక రకమైన యాంగ్జైటీతోనూ ఇన్సెక్యూరిటీతోనూ ఉంటారు. దీనికి సంబంధించి మీరు ఏదైనా చిన్న విమర్శ వచ్చినా కానీ, లేకపోతే ఏదైనా ఒక ప్రాబ్లం అంటే మీకు వచ్చే ఫీడ్బ్యాక్ని నెగిటివ్గా తీసుకునే అవకాశం ఉంటుంది. రియాక్షన్ చాలా అధికంగా ఉంటుంది. మీకంటే చిన్న విషయాలు కూడా విపరీతంగా రియాక్ట్ అవ్వటం, కోపం తెచ్చుకోవటం, మీ ఇన్సెక్యూరిటీ అంటే అవతల వారు మామూలుగా మాట్లాడుతున్న మీ ఇన్సెక్యూరిటీ వల్ల మీరు అతిగా రియాక్ట్ అవ్వటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ మంచిగా భాగ్యాధిపతి పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల ఆధ్యాత్మిక కార్యక్రమాలు విశేషంగా చేయటం, అంటే పూజలు పురస్కారాలు కానీ మంత్రసాధన కానీ మీరు చేయటం వల్ల ఈ యాంగ్జైటీ తగ్గుతుంది. తర్వాత స్నేహితులకు సంబంధించిన విషయాలు కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. పదకొండవ స్థానాధిపతి అయిన కుజుడు పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల స్నేహితుల్లో కొంతమంది రహస్య శత్రువులు కానీ, లేకపోతే మీ కోరికల చిట్టా కొద్దిగా ఎక్కువ అవటం, దానివల్ల కొద్దిగా యాంగ్జైటీ రావటం, ఇలాంటి విషయాలు జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత దాదాపు ఆరవ స్థానాన్ని బుధుడు చూస్తుండటం వల్ల కొద్దిగా రుణాలు తీర్చివేసే విషయంలో అంటే పోయిన అయిపోయిన రుణాలు మళ్ళీ తిరిగి తెర మీదకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. తర్వాత కొద్దిగా శత్రువులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. దూర ప్రాంతాల్లో ఉన్నారు స్వస్థానానికి రావడానికి చేసే ప్రయత్నాలు కొద్దిగా ఫలించవు. సో ముఖ్యంగా ఈ ఫిబ్రవరి జనవరి మాసం అంతా ఫిబ్రవరి ఫస్ట్ వరకు ముఖ్యంగా ఇష్టదైవాన్ని ప్రార్థించడం, హనుమాన్ చాలీసా ఎక్కువ చేసుకోవటం, తర్వాత యోగా మెడిటేషన్ వంటివి చేయటం, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వారికి ఐదు ఎనిమిది స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ పదకొండవ స్థానంలోకి రావటం, తర్వాత పదవ స్థానాధిపతి కుజునితోనూ, తర్వాత ఏడవ స్థానాధిపతి రవితోనూ కలవటం వల్ల విశేషమైన రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. అనేక విధాలుగా ఇన్కమ్ ఏర్పడుతుంది. అంటే చాలా రిసోర్సెస్ నుంచి మీకు మనీ వచ్చే అవకాశం ఉంటుంది. మంచి స్నేహితులు ఏర్పడతారు. అయితే అన్యాయంగా సంపాదించాలన్న కోరిక ఒకటి కలిగే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. పంచమాధిపతి పంచమాన్ని చూస్తుండటం వల్ల సంతానానికి సంబంధించిన విషయాలన్నీ అనుకూలిస్తాయి. ప్లానింగ్ అద్భుతంగా ఉంటుంది.
అష్టమాధిపతి కూడా లాభంలోకి రావటం వల్ల గత కొద్ది కాలంగా మీరు ఏదైతే మంచిగా ప్లాన్ చేసుకున్నారో అవన్నీ కలిసి వచ్చి వృత్తి ఉద్యోగాల పరంగా కానీ ఆర్థిక విషయాలన్నీ చాలా అనుకూలంగా ఉంటాయి. ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకున్న వారికి ప్రేమ వివాహాలు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే పెద్దలతో చెప్పి ప్రేమ వివాహాలు చేసుకోవటానికి మంచి అవకాశాలు. స్నేహితుల మధ్య అంటే ఆడ మంచిగా స్నేహితుల మధ్య కూడా అంటే ఆడామొగ స్నేహితులైనప్పుడు వారి మధ్య ప్రేమ చిగురించే అవకాశం ఉంటుంది. తర్వాత మీ అనుకున్న కోరికను మీ ప్లానింగ్ చాలా అద్భుతంగా ఉండటం వల్ల అనుకున్న కోరికలు అనుకున్నట్టు నెరవేరుతాయి. విడిపోయిన వారు తిరిగి కలుసుకుంటారంటే ప్రేమ వ్యవహారాల్లో ఎడబాటు వచ్చిన వారు తిరిగి కలుసుకుంటారు. వృత్తి ఉద్యోగాలు రీత్యా చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. నూతన ఉద్యోగం సాధిస్తారు. మంచి పదవి, అధికారం, తర్వాత చాలా వరకు అద్భుతమైన అవకాశాలు కలిసి వచ్చి జీవితంలో ముందుకు వెళ్తారు. ఇక మూడవ స్థానాధిపతి అంటే సోదరి సోదరులతో విభేదాలు తగ్గుతాయి. సంతానానికి సత్సంబంధాలు సత్ఫలితాలు ఏర్పడతాయి. సంతానం యొక్క ప్రోగ్రెస్ చాలా బాగుంటుంది. వారి సెటిల్మెంట్ చాలా బాగుంటుంది. ఒక అద్భుతమైన ట్రాన్సిట్ జాగ్రత్తగా ఉపయోగించుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా నెక్స్ట్ meena rasi. meena rasi వారికి నాలుగు ఏడు స్థానాల అధిపతి అంటే బంధువులకు సంబంధించిన విషయాలు, తల్లికి సంబంధించిన విషయాలు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన విషయాలు, ఆస్తులకు సంబంధించిన విషయాలు, మీ మానసిక స్థితి, తర్వాత వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాలు, వ్యాపారానికి సంబంధించిన విషయాలు, ఇవన్నీ దశమ స్థానంలో బుధుడు దశమ స్థానంలో బుధుడు సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగాలకి, తర్వాత బంధువుల మధ్య కానీ, తల్లి యొక్క అంటే గృహ వాతావరణానికి, తర్వాత భార్య లేదా భర్తలతో ఇంట్లో గడపటానికి, మీ వృత్తి ఉద్యోగ వృత్తి మీద కాన్సన్ట్రేట్ చేస్తే వీళ్ళతో కాన్సన్ట్రేషన్ తక్కువ అవుతుంది, వీళ్ళతో ఎక్కువ చేస్తే వృత్తి ఉద్యోగాల మీద కాన్సన్ట్రేషన్ తక్కువ అవుతుంది. అయితే తల్లితో సత్సంబంధాలు ఏర్పడతాయి, బంధువుల వల్ల మేలు జరుగుతుంది, మంచి స్థిరాస్తి కొంటారు. భాగ్యాధిపతి అయిన కుజునితో కలవటం వల్ల మంచి కేంద్ర కోణాధిపతుల రాజయోగం దశమంలో ఏర్పడటం వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మంచి పదవి, ప్రమోషన్ లేదా ఒక మంచి కాంట్రాక్ట్ సాధిస్తారు. జీవితంలో అనేకంగా అనేక రకాలుగా ముందుకు ఎదగటానికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తల్లి ఆస్తి కలిసి రావటానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. తర్వాత బుధుడు దశమ స్థానంలో చాలా మంచి ఫలితాలను ఇస్తాడు. అంటే మంచి వృత్తి ఏర్పడుతుంది. నూతనంగా జాబ్ కోసం ట్రై చేసి జీవితం ప్రారంభించే వరకు ఒక మంచి అవకాశం కలిసి వస్తుంది. వ్యాపార రీత్యా కానీ లేదా ఉద్యోగ రీత్యా కానీ చాలా విశేషంగా కలిసి వస్తుంది. ఇంకా అయితే రవి ఇక్కడ ఆరవ స్థానాధిపతి రవి కూడా ఉండటం వల్ల మీ బంధువుల్లో మీ ప్రతిష్ట పెరగటం, తర్వాత ఆరోగ్యం కుదుటపడటం, యోగా, మెడిటేషన్ వంటివి చేయటం, తర్వాత ఇట్లాంటివన్నీ చేయటం వల్ల ఆరోగ్యం కూడా చాలా కుదుటపడుతుంది. ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ మీకు ఒక మంచి ధనలాభం, తర్వాత విశేషమైన ఉద్యోగం, ఇంకా మంచి ఆరోగ్య ప్రాప్తి, అనేక రకాలుగా మేలు జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.